Hi guys, welcome to T N SPHERE channel. ఈరోజు మనం తెలుగు డిగ్రీ సెకండ్ సెమిస్టర్లోని బతుకమ్మ అనే పాఠం గురించి తెలుసుకుందాం. దీన్ని మలయశ్రీ రచించడం జరిగింది. ఇక్కడ బతుకమ్మ అంటే తెలిసిందే, ఇదొక పండుగ, తెలంగాణలో ఒక ముఖ్యమైన పండుగ. ఈ పాఠం డిగ్రీ చదువుతున్న ప్రతి ఒక్క విద్యార్థికి ఉపయోగపడుతుంది. పాఠంలోకి వెళ్ళే ముందు మొదటిగా కవి పరిచయాన్ని తెలుసుకుందాం. ఇక్కడ రచయిత పేరు మలయశ్రీ మల్లయ్య. దేని నుండి గ్రహింపబడింది? ప్రస్తుత పాఠం బతుకమ్మ తెలంగాణ చరిత్ర, సంస్కృతి, జనజీవన అనే వ్యాసం నుంచి తీసుకోవడం జరిగింది. జననం పంతొమ్మిది వందల నలభైలో కరీంనగర్ జిల్లా చెంజర్ల గ్రామంలో జన్మించడం జరిగింది. తర్వాత ఇక్కడ రచనలు చూసుకుంటే పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ధర్మశ్రీ, ఇది తొలి పద్యకావ్యం. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో శాంతి పద్యము బుద్ధ నాటకాన్ని రచించడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో తిరుగుబాటు నవల, రెండు వేల తొమ్మిదిలో నిర్ణయం నవల, దీనికి మూడు అవార్డులు రావడం జరిగింది. రెండు వేల పదిలో తెలంగాణ చరిత్ర, సంస్కృతి, జనజీవనం దీన్ని రచించడం జరిగింది. తల్లిదండ్రులు చూసుకుంటే వెంకటలక్ష్మి, రాజమల్లయ్య. నడిపిన పత్రికలు సత్యర్షి మాసపత్రిక మరియు భౌతికవాది, ఈ రెండు పత్రికలను వీరు నడిపించారు. స్థాపించిన సంస్థ నవ్య సాహిత్య పరిషత్ కరీంనగర్లో స్థాపించారు. మరణం ఇరవై ఎనిమిది జనవరి పంతొమ్మిది వందల యాభై ఆరులో వీరు మరణించడం జరిగింది. ఇది కవి పరిచయం. పాఠభాగ నేపథ్యం చూసుకుంటే మనం ఈ పాఠాన్ని చర్చించుకోవడం గల ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బతుకమ్మ పండుగను రాష్ట్ర పండుగగా చేశారు. అయితే మనం బతుకమ్మ గురించి చరిత్ర, దాని యొక్క విశిష్టతను తెలుసుకోవడమే మన పాఠం యొక్క ముఖ్య నేపథ్యం. ఇక్కడ సారాంశం చూసుకుంటే మనం బతుకమ్మని పూలతోని, ఆకులతో, పూలతో దీన్ని మనం చేస్తాం కదా. అంటే ప్రకృతిని అమ్మగా, ఆదిశక్తిగా కొలిచే పండుగ బతుకమ్మ. మహిళలు ఎక్కువగా బతుకమ్మ బతుకమ్మ అంటేనే మన మహిళలకు ఒక పెద్ద పండుగ అన్నమాట. మహిళ యొక్క సామూహిక తెలియజెప్పే గొప్ప సంస్కృతి పూల పండుగ బతుకమ్మ పండుగ. రెండు వేల ఏండ్ల జానపద సంస్కృతికి మూలం దీని యొక్క చరిత్ర అలాంటిది. రెండు వేల ఏళ్ళ నుంచి దీని చరిత్ర ఉంది అని చెప్పేసి. ఇక్కడ చరిత్రక ఆధారాలు చూసుకుంటే శాతవాహన వంశం హలరాజు సేకరించిన పద్యాల్లో గౌరమ్మ అనే పదం దొరికింది. దాన్ని జానపద పండుగగా తెలుస్తుంది. మలయశ్రీ కాకతీయుల కాలంలో పుట్టిందని, అలా ఐదవ శతాబ్దంలో మాధవవర్మ కాలంలో కూడా బతుకమ్మ అనే పదం విన్నారని అలా. తర్వాత ఇక్కడ పురాణ ఆధారాలు చూసుకుంటే త్రిశక్తి రూపాలైన గౌరీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి యొక్క కలయికనే ఈ బతుకమ్మ పండుగ. ఇందులో వివిధ రకమైన పువ్వులు, ఒక ఇప్పుడు గుమ్మడి పువ్వు, బీర పువ్వు, తంగేడు పువ్వు ఇవన్నీ కూడా గౌరీదేవికి. అలా కట్ల పువ్వు లక్ష్మీదేవికి ఇష్టమైనది. గునుగు పువ్వు సరస్వతి దేవికి రూపం. బతుకమ్మను పేర్చే ఆచారం ఇది. తర్వాత ఇక్కడ లక్ష్మీదేవి కథ. ఇక్కడ ఏమవుతుందంటే చోళరాజు, చోళదేశపు రాజు ధర్మాజ్ఞుడు, ఇతని భార్య పేరు సత్యవతి. వీళ్ళకు వంద మంది సంతానం ఉండేవారు. అయితే దురదృష్టవశాత్తు యుద్ధంలో అందరూ మరణిస్తారన్నమాట. అప్పుడు రాజ్యాన్ని వదిలి అడవులోకి వెళ్ళి లక్ష్మీదేవిని కూతురుగా రమ్మని చెప్పేసి తపస్సు తపస్సు చేస్తారు. అప్పుడు సత్యవతికి బిడ్డగా జన్మించింది ఆ లక్ష్మీదేవి. అలా తర్వాత ఇక ఆ రాజుకు రాజ్యం, సంపద అన్నీ వస్తాయి. దేవతలందరూ బతుకమ్మ అని దీవించడం ద్వారా బతుకు ప్లస్ అమ్మ, బతుకమ్మ అని పేరు వచ్చింది. ఇది కథ. తర్వాత ఇక్కడ జానపద కథ చూసుకుంటే అక్కమ్మ అనే బ్రాహ్మణ యువతికి ఏడు అన్నదమ్ములు ఉండేవారు. వారు చెల్లెల్ని చాలా అల్లారు ముద్దుగా పెంచారు, చూసుకుంటారు. వాళ్ళ అన్నలకు, ఏడు అన్నలకు పెళ్ళి అయింది. వదినలు అన్నలు లేని సమయంలో, వదినలు భర్తలు లేని సమయంలో పాలల్లో విషం ఇచ్చి తన చెల్లెని చంపి ఊరు బయటల పాతిపెట్టి ప్లేస్లో తంగేడు చెట్టును పెడతారన్నట్ట. దాని మీద తంగేడు చెట్టు పెరిగింది. అయితే ఇక్కడ అన్నలు తంగేడు పువ్వును చూసి ఊరు నుంచి వస్తారన్నట్టు, బయటికి వెళ్ళారు కదా. వాళ్ళు ఊరు నుంచి తిరిగి వచ్చేటప్పుడు ఆ తంగేడు పువ్వును చూసి చెల్లెలకు ఇష్టం కదా ఇలా పువ్వులు ఇద్దామని చెప్పేసి ఇట్లా తెంపడానికి వెళ్తే అప్పుడు అన్ చెల్లెమ్మ ఏడ్చి చెల్లె మొత్తం కథ అంతా చెప్తుంది. అప్పుడు అన్నలు ఏడ్చి నీకేం కావాలో కోరుకో అమ్మ అని చెప్పేసి చెల్లెని అడిగితే అప్పుడు నన్ను తంగేడు పువ్వులో చూసుకోండి అని చెప్పడం ద్వారా ఇప్పుడు మనం బతుకమ్మకు తంగేడు పువ్వును కూడా వాడతాం కదా, అలా ఇది ఒక చరిత్ర. తర్వాత ఇక్కడ బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగ దసరాకు ముందు అశ్వయుజ మాసంలో పితృ అమావాస్యన తొమ్మిది రోజులు జరుపుకుంటాం. ఈ తొమ్మిది రోజులు పిండి వంటలు చేసి నైవేద్యంగా పెడతారు ఈ బతుకమ్మ పండుగకు. తర్వాత ఇక్కడ ఈ పండుగ సందర్భంగా కష్ట సుఖాలను అలసటతో మర్చిపోతారు. అంటే అందరూ పాటలు పాడుతూ నాట్యం చేస్తూ ఆడుతూ పాడుతూ ఆనందించడం ద్వారా వారి యొక్క కష్ట సుఖాలను కూడా అలసటతో మర్చిపోయి వాళ్ళు ఆనందంగా ఉంటారు. చీరలు నగలు అలంకరించుకొని ఆనందిస్తూ ఉంటారు ఆ రోజు. ఇది బతుకమ్మ యొక్క చరిత్ర. Thanks for watching. Please do like, share and subscribe T N SPHERE channel.